జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల యాత్ర ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది ఆయన ప్రత్యర్థులు ఈ యాత్రపై కూడా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇనుకలు పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు ఒకవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి ఐందవేత్తరుడు కాబట్టి ఆయన తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు ఒక డిక్లరేషన్ లో సంతకం పెట్టాలి అని సంబంధించి ఏపీ రెవెన్యూ ఎండోమెంట్ రూల్ పదహారు రెగ్యులేషన్ రూల్ నూట ముప్పై ఆరు దీని ప్రకారం విదేశస్తులు కానీ స్వామివారి దర్శించాలి అనుకుంటే వారు నాకు స్వామివారి పట్ల అపారమైన అని ప్రకటిస్తూ ఒక డిక్లరేషన్ ఇవ్వాలి గతంలో సోనియా గాంధీ గారు అలాగే మాజీ రాష్ట్రపతి శ్రీ ఏపీజే అబుల్ కలాం గారు కూడా ఇటువంటి డిక్లరేషన్ల మీద సంతకం పెట్టారు కాబట్టి మీరు కూడా ఈసారి అటువంటి డిక్లరేషన్ మీద సంతకం చేయాలి అన్నది భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకులు డిమాండ్ కూడా అలాగే ఉంది అయితే ఒక్కసారి ఈ డిక్లరేషన్ ఫారం మీద సంతకం చేస్తే సరిపోతుంది ఆ వ్యక్తి ఎన్నిసార్లు తిరుమల అయినా వెళ్ళవచ్చు అన్నది ఒక సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే ఇటువంటి డిక్లరేషన్ లో సంతకం పెట్టారు కాబట్టి పదే పదే సంతకం పెట్టనవసరం లేదు

రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇటువంటి వివాదమే కలిసితే ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అయినప్పటికీ కూడా ఆయన తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఆయన తప్పనిసరిగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలంటూ కొందరు హైకోర్టును ఆశ్రయించారు అప్పుడు హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న భట్టు దేవానంద్ గారు ఈ కేసును విచారించి చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు రెండోది తిరుమల తిరుపతి దేవస్థానం ఆహ్వానం మేరకు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వచ్చారు కాబట్టి ఆయన డిక్లరేషన్ మీద సంతకం చేయనక్కర్లేదు అన్నది ఆయన ఇచ్చిన

అంటే ఆయన ఏమంటారంటే ఎవరో ఒక వ్యక్తి విశ్వాసాన్ని కలిగి ఉంటే అది అనాహత కాదు తిరుమల వెళ్టానికి అని ఆయన చెబుతారు అయినప్పటికీ కూడా ఈ కొంతమంది దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఇరుకులు పెట్టే ఉద్దేశంతో ఈ డిక్లరేషన్ అంశాన్ని తాజాగా మళ్ళీ డేవ తెచ్చారు అయితే ఇక్కడ మనం కొన్ని విషయాలు గమనించాలి వ్యక్తిగతంగా నేను హైందవ ధర్మానికి హైందవ ధర్మానికి అలాగే హైందవ ధర్మం పట్ల పూర్తి విశ్వాసం కలిగిన వ్యక్తి ఇది అత్యంత ఉత్కృష్టమైన ధర్మం అని నేను దృఢంగా నమ్ముతున్న వారిలో ఒకడిని మాకు స్వధర్మ విజ్ఞాన వేదిక అని చెప్పి ఒక వేదిక కూడా ఉంది దానికి నేను కర్మినల్గా కూడా ఉన్నాను ఈ వేదిక మీద గతంలో అనేక ముందు మతాధిపతులు కూడా వచ్చి హైందవ ధర్మానికి సంబంధించిన ప్రవచనం కూడా ఇచ్చారు వారి అభిప్రాయాలు కూడా తెలియజేశారు ఇటువంటి వేదికకు సంబంధించిన వ్యక్తిగా అభిప్రాయం

స్వామి దర్శనానికి మహిళ వారు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు లోపల రాకూడదని చెప్పు అలాగే కేరళలో కొన్ని దేవాలయాల్లో కొంతమందికి ప్రవేశం లేదని చెప్పి చెప్పడం వలన అలాగే దళితులను హైందవత్వానికి దూరంగా ఉంచడం వలన ఏమైందంటే ఈ హైందవ ధర్మం చాలా ఉత్కృష్టమైనది ఉత్కృష్టమైనదైనప్పటికీ కూడా అది అట్టడుగు వర్గాల వారికి దూరం అయింది ఫలితంగా ఇస్లాం ప్రధానంగా క్రైస్తవ్యం వారందరినీ చేర్చుకుంది ఫలితంగా ఇటువంటి నేపథ్యంలో హైందవ ధర్మాన్ని పాటించేవారు ఐదవ ధర్మానికి ఉండేవారు

ఈ సరే ఈ రోజున ఈ ధర్మానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళితే డిక్లరేషన్ మీద సంతకం చేయాలని చెప్పి కోరుతున్న ప్రధానమైన వ్యక్తులు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ హైందవ ధర్మం పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి ఎంత అనేది కూడా మనం ఒక్కసారి గమనించాలి హైందవ ధర్మంలో కర్మకాండలు చాలా ముఖ్యమైనవి కానీ చంద్రబాబు నాయుడు గారు తన తల్లి అలాగే తన తండ్రి వారి మరణ సమయంలో ఆయన అనుసరించిన కర్మకాండలేమిటి కనీసం పదమూడవ రోజు వరకు కూడా ఆయన తన స్పర్ధరామంలో ఉండకుండా కనీసం శిరోగుణాలు చేసుకోకుండా తన కొరివి కూడా పెట్టకుండా ఉన్న వ్యక్తి కానీ ఆయన కూడా ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా సాంప్రదాయాన్ని కూడా ఆయన పాటించి బాగా ఉండేది ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేటప్పటికి ఆయన కూడా ధర్మానికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే సహించను అని చెప్పి గట్టిగా మాట్లాడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ మరి ఆయన అనుసరిస్తున్న విధానాలు ఒకసారి పరిశీలిస్తే మనందరికీ తెలిసిందే ఆయన భార్యల్లో ప్రస్తుత భార్య క్రైస్తవ మతని అవలంబిస్తున్నారు ఎవరికి అభ్యంతరం లేదు అయితే ఈ దంపతులకు జన్మించిన కొడుకు కూతురిని కూడా పవన్ కళ్యాణ్ బాప్టిజం ఇప్పించి క్రైస్తవ్యంలోకి చేర్చారు అది ఎంతవరకు సమంజసం అంటే అది కొన్ని కుటుంబ వ్యవహారం ఎంతో వచ్చి మీ కుటుంబ వ్యవహారంలో మీరు మీకు తోచిన విధంగా చేస్తూ మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు అలాగే ఎవరి కాదు ఎవరికి వాళ్ళు అట్లాగే మాట్లాడే హక్కు ఉంటుంది కదా అలా మాట్లాడితే సహించడం తీరడానికి కాదు కానీ పాటించే విషయంలో జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా ఉన్నారేమో అని అనిపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత మత పెద్దలు వారించినప్పటికీ కూడా ఆయన ప్రదానం చేశారు ఇది నిజానికి క్రైస్తవులు ఏమాత్రం సహించారు కూడా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయనకి సొంతగా చర్చ ఉంది అయినప్పటికీ కూడా ఆయన రాజకీయ అవసరాల కోసమైనప్పటికీ కూడా క్రైస్తవ్యంలో ఉండే కఠినమైన నిబంధనలు అడ్డంకులను అధిగమించి పట్టించుకోకుండా ఆయన హిందూ దేవాలయాలను సందర్శించారు యజ్ఞ యాగాదుల్లో పాల్గొన్నారు నిజానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా స్పష్టంగా తిరునామాలు పెట్టుకున్న సందర్భాలు చాలా తక్కువగా ఉన్నట్టున్నాయి కానీ ఈయన చాలా స్పష్టంగా అందరికీ కనిపించే విధంగా తిరునామాలు పెట్టుకున్నారు అలాగే ఆచార సంప్రదాయాలు పాటించే విషయాన్ని కూడా నిష్టగా వ్యవహరించారు ఆయన ఫాస్టింగ్ కూడా ఆయన చేశారు సరే ఇదే పనులు పవన్ కళ్యాణ్ చేస్తున్నారు కదా అని అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు చేస్తున్నారు అని చెప్పి వారికి అడ్డు చెప్పే వర్గాలు ఎందుకంటే వారు జగన్మోహన్ రెడ్డి కర్మచను అలాగే ప్రజలు యాగం చేస్తూ ఉంటే క్రిస్టియన్స్ అందరూ కూడా మంట గింజగా తీశారంటోనే సందేశం జగన్ మోహన్ రెడ్డి హిందువులు హిందూ తగ్గు పట్ల ఆకర్షితులు అవుతున్నాడు ఆయన క్రైస్తవాన్ని మంటగలుగుతున్నాడు అనే భావనలు కూడా కొంతమంది క్రైస్తవులు వ్యక్తం చేస్తారు మరి కొంతమంది అయితే నువ్వు హిందువులతో ఉంటూ మా ఊట్టు ఎట్లా అడుగుతావు అని చెప్పి ఆయన కాకపోయినప్పటికీ కూడా ఆయన బంధువుల దగ్గర అటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తుంది అంటే ప్రతిఘటనలు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకుండా హైందవ ధర్మానికి సంబంధించిన సాంప్రదాయాలను నిజాయితీగా ఆయన వర్తించారు నిజాయితీగా వాటిని అమలు చేశారు కాబట్టి హిందూ ధర్మం అనేది ఒక పవిత్రమైన గంగా ఆ గంగా నదిలోకి తమ అలాగే